అందరికీ నమస్కారం అండి. కిటికీ ఉన్న అద్దాల్లో నుంచి బయట కురుస్తున్న వర్షాన్ని తదేకంగా చూస్తూ నిల్చుంది హరిత. ఆమె మొహంలో ఆందోళన, అసహనం, ఓ విధమైన భయం, ఇలాంటి అనేక భావాలతో నుదుటి మీద, ముక్కు మీద కొద్దిగా చెమట పట్టి ఉంది. ఆమెకు చేరువలో మంచానికి వెనుక వైపున సర్ది ఉంచిన సూట్ కేసు. అత్తగారు ఆవిడ గదిలో గాఢ నిద్రలో ఉంది. పని వాళ్ళంతా లోపల గదుల్లో సుఖంగా వెచ్చగా పడుకున్నారు. ఇల్లంతా కాదు కాదు, మొత్తం భవంతి నిశ్శబ్దంగా ఉంది. సరిగ్గా బయలుదేరే ముందు మొదలైంది పాడువాన. ఇప్పుడిప్పుడే తగ్గేలా లేదు పాడువాన. ఎక్కడో పిడుగుపడిన శబ్దం. ఉలిక్కిపడింది హరిత ఒక్కసారిగా. వర్షం అంటే చిన్నప్పటి నుంచి విపరీతమైన భయం హరితకి. ఇంట్లో కురుస్తుంటే అక్కడక్కడా ప్లాస్టిక్ డబ్బాలు, చిన్న చిన్న బేసిన్లు పెట్టి అందరూ ఓ మూల ఒదిగి పడుకునేవాళ్ళు హరిత కుటుంబం. అమ్మ గుండెల్లోకి ఒదిగి గువ్వపిట్టలా ముడుచుకుని పడుకునేది తను. హరిత నిట్టూర్చింది. ఏం చేస్తుందో అమ్మ. నువ్వన్నా సుఖపడవే. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాలదన్నకు. డబ్బు లేకపోతే బతుకంత దుర్భరంగా ఉంటుందో నీకు వేరే చెప్పనక్కర్లేదు. చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లో దరిద్రమే చూశావు. ఇప్పుడైనా సుఖపడు. కొంచెం వయసు ఎక్కువే కానీ కుర్రాడు బంగారంలా ఉన్నాడు. నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో. ప్రేమలు విరహాలు అన్నం పెట్టడు. ఆ సతీష్ నిన్నేం సుఖపెడతాడు? వాడికే ఠికానా లేదు. నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో అన్న తల్లి మాటలు గుర్తుకు వచ్చాయి హరితకి. పక్కింట్లో ఉన్న నిరుద్యోగి సతీష్ని ప్రేమించింది. అతన్నే చేసుకుంటానని తల్లితో చెప్పినప్పుడు తల్లి మాటలు అవి. నిజమే, సతీష్కి అప్పట్లో ఉద్యోగం లేదు. ట్యూషన్లు చెప్తూ తన భోజనానికి అవసరాలకి సరిపడా సంపాదించుకుంటూ ఉండేవాడు. చాలామంది ఇరుగు పొరుగు యువతి యువకుల్లాగే తామిద్దరూ ప్రేమించుకున్నారు. కారణం ఒకరి రూపం ఒకరికి నచ్చి కాదు, అభిరుచులు ఏకమయ్యి మరేదో కాదు, కేవలం దరిద్రం. ఒకే దారిలో నడిచే బాటసారులు. హరిత ఒళ్ళు ఒక్కసారిగా జలధరించింది. ఇది నేనెంతో కష్టపడి తయారు చేసుకున్న గాటిల్. నేను అందమైన వాటిని ఎక్కువగా కోరుకుంటాను. ఎంత కష్టమైన వాటిని పొందడానికి కృషి చేస్తాను. అందుకే పేదదాన్నైన నీ అందం, కేవలం నీ అందం చూసి నిన్ను పెళ్లి చేసుకున్నాను అని మొదటి రాత్రి తన భర్త అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఇదే బెడ్రూమ్లో ఇదే కిటికీ దగ్గర నిల్చుని కిటికీలో నుంచి కనిపిస్తున్న మొక్కను చూస్తూ తన భర్త కృష్ణ చైతన్య అన్న మాటలు. ప్రేమ, అనురాగం ఈ పదాలకు నిర్వచనం తెలియని ఓ స్వార్థపరుడికి అయిష్టంతో భార్య అయితే ఖరీదైన ఈ భవంతిలో ఓ ఖరీదైన బొమ్మగా మారిన ఈ ఆడదాని హృదయం. హరిత పెదాలు సన్నగా కంపించాయి. వర్షం మధ్య ఉరుములు తప్ప అంతటా నిశ్శబ్దం. ఈ భవంతిలో ఎప్పుడూ నిశ్శబ్దమే. రాత్రి పగలు నిశ్శబ్దమే. రెండేసి రోజులకోసారి ముఖం చూపించి వెళ్ళే భర్త చిన్న చిన్న పలకరింపులు తప్ప మనసు విప్పి మాట్లాడని అత్తగారు. భార్య అంటే 10 మందికి పరిచయం చేసుకోవడానికి పనికొచ్చే ఓ స్టేటస్ సింబల్ అనుకునే అతను. భార్య అంటే తనే సమయంలో వచ్చినా, ఏం చేసినా, ఏం మాట్లాడినా చిరునవ్వు నవ్వుతూ ప్రేమ జల్లులు కురిపించే ఒక యంత్రం. హరిత గుండెల్లో చెలరేగే భావాలని చిన్న చిన్న సూదుల్లా మారి గుచ్చుతున్న భావన. పారిపోవాలి, ఇక్కడి నుంచి పారిపోవాలి. ఇంతకన్నా మంచి అవకాశం హరితకు రాదు. కృష్ణ చైతన్య గుజరాత్ నుంచి తిరిగి వచ్చేలోపు పారిపోవాలి. ఎలా? వర్షం తగ్గదా? గడియారం 12 అయినట్లు సూచనగా గంటలు కొట్టింది. హరితకి వాళ్ళమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి. అమ్మా హరిత, ఎంత అదృష్టవంతురాలివే. ఇంత పెద్ద ఇల్లు, ఖరీదైన చీరలు, పెద్ద హోదా ఉన్న భర్త, బంగారు పూలతో పూజ చేశావో పోయిన జన్మలో. తల్లి మాటలు చెవుల్లో ప్రతిధ్వనించాయి. ఎందుకమ్మా ఈ చీరలు, నగలు? ఎందుకు ఇవన్నీ? ప్రేమానురాగాలు, ఆప్యాయత, అభిమానం లేని ఈ ఇల్లు ఎంత అందంగా విన్నా కళావిహీనమే కదమ్మా. మనిషి మనిషికి మధ్య సాన్నిహిత్యం, పరస్పర అవగాహన లోపించిన ఇల్లు ఇది. ఇది ఇల్లు కాదమ్మా, శ్మశానం. ఈ పరువు ప్రతిష్టలనే పునాదులను కదిలించి రెండు కుటుంబాల గౌరవాన్ని మంట కలిపి పారిపోవాలి. అటు పుట్టింట్లో పేదరికం వల్ల స్వేచ్ఛ లేదు, ఇటు మెట్టినింటిలో కలిమి వల్ల స్వేచ్ఛ లేదు. ఈ బతుకిలా తెల్లారడానికి వీల్లేదు. పారిపోవాలి. ఇష్టం లేని ఈ జీవితం నుంచి ఇష్టమైన జీవితాన్ని వెతుక్కుంటూ సాగిపోవాలి. ఈ వర్షం తగ్గదా? ఈ రాత్రి గడిస్తే మళ్ళీ ఇటువంటి అవకాశం రాదు. కానీ ఎలా? హరితలో ఒక రకమైన తెగింపు. ఏమైనా సరే వెళ్ళిపోవాలి దృఢంగా నిర్ణయించుకుంది. వంగి కింద పెట్టి ఉన్న సూట్ కేసు అందుకుంది. బయట వరండాలోని లైట్లన్నీ ఆఫ్ చేసింది. రోడ్డు మీద వెలుగుతున్న ట్యూబ్ లైట్ లైటు కొంచెం పైన పడుతుంది. ఒకసారి అడుగుల శబ్దం రాకుండా అన్ని గదుల్లోకి తొంగి చూసింది. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. తల మీదుగా చీర చెంగు లాక్కుని నెమ్మదిగా వరండా తలుపు తీసి చీకట్లోకి నడిచింది. గేటుకి పెద్ద తాళం కప్ప. హరితకి నీరసం ముందుకు వచ్చింది. ఇప్పుడెలా? గోడ దూకాలా అని పెదాలు కొరుక్కుంటూ నిలబడిపోయింది. హఠాత్తుగా వెలుగు పడింది తాళం మీద. హరిత తుల్లిపడి వెనక్కి తిరిగింది. చేతిలో కర్ర సాయంతో అత్తగారు. హరిత గుండె జల్లుమన్నది. చేతిలో సూట్ కేసు జారి కింద పడిపోయింది. లోపలికి రా, గంభీరమైన ఆవిడ స్వరం. హరిత కదులుతున్న నీటి అలలా ఆవిడ వెనకాలే అనుసరించింది. కూర్చో అంటూ ఆవిడ మంచం మీద కూర్చుంది. చూడు హరిత, నేను ఉదయం నుంచే గమనిస్తున్నాను. బట్టలన్నీ సర్దుకున్నావని పని మనిషి చెప్పింది. మీ అమ్మగారింటికి వెళ్తున్నావేమో, నువ్వే చెప్తావులే అని అడగలేదు. నీ ప్రవర్తన, నీ చూపులు, నీ కళ్ళల్లో భయం నాకెందుకో అనుమానం రేకెత్తించాయి. నాకు తెలుసు నీకు నా కొడుకుతో సుఖం లేదు. ఈ ఇంట్లో స్వేచ్ఛ లేదు. 50 ఏళ్ల నుంచి నేను ఈ ఇంట్లోనే బతికాను. ఆయన మీ మామయ్య బతికున్నప్పుడు కూడా ఇదే ఇల్లు, ఇవే పరిసరాలు, ఇదే నిశ్శబ్దం.
ఆయన వారసత్వంగా కొడుక్కి వచ్చింది. ఆయన అహమే, ఆయన స్వార్థమే. తరతరాలుగా మగవాడికి తన పూర్వీకుల నుంచి దక్కింది అహంకారమే, స్వార్థమే. అయినా ఆ మగవాళ్లతో ఆడవాళ్ళు బతక తప్పటం లేదు. అయినా నేను ఇప్పుడు నిన్ను సతీ సుమతిలా సహనంతో నీ భర్తలోని మార్పు కోసం ఎదురు చూడమని చెప్పను. నీ నిర్ణయం మార్చుకోమని చెప్పను తల్లి. కాకపోతే ఒక్క మాట, వెళ్లే ముందు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, వెళ్ళి ఏం చేయాలి అని ఆలోచించుకుని వెళ్తే బాగుంటుంది. పెద్దదానిగా, శ్రేయాభిలాషిగా ఇది నా సూచన మాత్రమే. ఆకాశంలో ఎగిరే పక్షికి కూడా ఒక గూడు ఉంటుంది. కానీ ఆడదానికి నాది అని చెప్పుకునే ఇల్లు లేకపోవడం చాలా దురదృష్టం. అందుకు నువ్వు మానసికంగా, శారీరకంగా కూడా చాలా శ్రమ పడాలి. నువ్వు నాకు తోటిగా ఒక సమాధానం చెప్పు. నువ్వు ఎవరినైనా ఇష్టపడ్డావా? ఇప్పుడు వాళ్ళతోనే వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని అడుగుతుంది. లేదత్తయ్య, నాకు ఇక్కడ ఉండటం నరకంగా ఉంది. బయటకు వెళ్ళి ఎలాగో గల బతకాలని వెళ్తున్నాను అంటుంది హరిత. నువ్వు ఇలా వెళ్ళిపోతే సమాజం హరిత ఇంట్లో ఉన్న డబ్బు తీసుకుని ఎవరితోనో లేచిపోయింది అని నానా రకాలుగా మాట్లాడుకుంటారు. వాడికేమైంది? సంతోషంగా ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. నీకు నేను తోడుగా ఉంటాను. ధైర్యంగా ఎదురు తిరిగి కోర్టుకెళ్ళి విడాకులు తీసుకో. భరణం కింద నీకు ఎంతో కొంత డబ్బు ఇస్తారు. సమాజంలో కూడా నీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. కానీ ఎవరూ తప్పుగా అనుకోరు. దయచేసి ఒక్కసారి ఆలోచించమ్మా అనేసరికి హరిత ఏడుస్తూ వాళ్ళ అత్తయ్యని కౌగులించుకుంటుంది. అత్తయ్య, మీ స్థానంలో మా అమ్మ ఉన్నా ఇలా మాట్లాడేది కాదు. మీరు నాకు తోడుగా ఉన్నారు. బాగా ఆలోచించి మీతో చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పి హరిత తన గదిలోకి వెళ్ళిపోతుంది. ప్రతి ఆడపిల్లకి అర్థం చేసుకునే భర్తతో పాటు అత్తగారు కూడా దొరికితే తన జీవితం స్వర్గం అవుతుంది. కథ సమాప్తం.